To my channel. నేను రోజు వచ్చేసి మీకు gongurachicken recipe అనేది షేర్ చేస్తున్నాను. దీనికి వచ్చేసి ఫస్ట్ నేను చికెన్ మంచిగా క్లీన్ చేసుకుని పసుపు, అల్లం వెల్లిగడ్డ paste half teaspoon and salt కలిపి మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను పక్కకు. ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్స్ ఆల్రెడీ ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఒకటి ఆనియన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి కలిపి గ్రైండ్ చేసుకుంటున్నాను. గోంగూర పచ్చిమిర్చి ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా వాటర్ అంతా ఇంకిపోయిన దాకా బాయిల్ చేసుకోండి. తర్వాత చల్లగా అయిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకోండి. ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాత మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా నేను, ఎందుకంటే మ్యారినేట్ చేసేటప్పుడు తక్కువ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. గోంగూర చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఉడకబెట్టుకున్నాము. ఇది చల్లగా అయిన తర్వాత పేస్ట్ చేసుకుందాం. చికెను ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనం కరిపడ సరిపడా సాల్టు ఇవన్నీ వేసేసుకుందాం, కారం ఇవన్నీ వేసేసుకుందాం. మనం ఆల్రెడీ గోంగూరలో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి, లేదు అంటే ఎందుకంటే మన గోంగూర కూడా పులిపే కాబట్టి కారం బాగానే పడుతుంది. ఇగో ఫ్రెండ్స్, ఉప్పు కారం వేసిన తర్వాత మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ గ్రైండ్ చేసి పెట్టేసుకున్న గోంగూర ఇది ఇది అందులో వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, గోంగూర పేస్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసాను. మనం ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని చిన్న మంట పెట్టి ఉడికించుకోవాలి. అండ్ నేను ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను హోమ్ మేడ్ గరం మసాలానే వాడతాను నేను ప్రతిదానికి. అన్ని గరం మసాలాలు కలిపి నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట, పౌడర్లా చేసి పెట్టుకుంటాను. ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మనకి ఇది కొంచెం దగ్గర పడి ఆయిల్ అంతా పైకి వచ్చినంత వరకు మనం దీన్ని కుక్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. సో ఈ విధంగా ఉడికితే సరిపోతుంది మనకి. మీ అమ్మి గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.